గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 18వ అధ్యాయము 12వ శ్లోకం. అనిష్టమిష్టం మిశ్రం చ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. కర్మఫల త్యాగము చేయని మనుష్యుల కర్మలకైతే మంచి చెడు మిశ్రమము అను మూడు విధములుగా కర్మఫలములు ఉండును. మరణానంతరము వారు వాటిని తప్పక అనుభవించవలసి ఏ తీరును, తప్పక అనుభవించాల్సిందే. కానీ కర్మఫల త్యాగమునర్చిన కర్మయోగులు తమ కర్మల ఫలములను ఏ కాలమునందైనను ఏ విధముగాను అనుభవించవలసిన పని ఉండదు. చాలా క్లియర్గా చెప్తున్నాడు స్వామి. ఇంతకంటే క్రిస్టల్ క్లియర్గా ఎవ్వరూ చెప్పలేరండి. చెప్తే పరమాత్ముడు చెప్పాల్సిందే. పరమాత్ముడు చెప్పిందే మనం చెప్పగలుగుతాం, కానీ ఇంత క్లియర్గా ఇంకెవ్వరూ చెప్పలేరు. చాలా క్లారిటీ రావాలి. దయచేసి చక్కగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. చాలా ప్రచారాలు ఏమిటో తెలిసినా కర్మలు పట్టి పీడిస్తాయి, కర్మ నుండి ఎవరూ తప్పించుకోలేరు. నేను ఆశ్చర్యకరమైన కథ కూడా ఒకటి విన్నాను. జనాలు కూడా ఆ కథకి ఎంత అతుక్కుపోయారంటే అదే నిజమనుకుంటున్నారు. వేలాది ఆవులు గుంపున్నా విడిచిపెట్టిన దూడ ఎలా అయితే వేల కొలది గోమాతల గుంపుల్లో వెళ్ళి తన తల్లి ఆవు దగ్గరకు వెళ్ళి తల్లి పొదుగును చేరుతుందో, అలాగా విడిచిన కర్మ, నీ కర్మ ఏదైతే ఉందో నువ్వు ఎక్కడున్నా సరే నీకు దగ్గరికి రావాల్సిందే, నువ్వు అనుభవించాల్సిందే, నువ్వు తప్పించుకోలేవు. నాకు ఆశ్చర్యం వేసింది. నువ్వు తప్పించుకోలేవు, ఎవ్వరూ తప్పించలేరు, ఎవ్వరు వల్ల కాదు అనే మాటలు మాట్లాడుతుంటే మరి దైవం ఎందుకు ఉన్నట్లు అంటే ఏంటంటే పొట్ట నింపుకోవడానికి ముందు మనం జనాలు కాస్త భయపెట్టేయాలన్నమాట. నువ్వు తప్పించుకోలేవు, దేవుడు కూడా తప్పించలేడు, దేవుడు కూడా ఏమీ చేయలేడు, నిన్ను రక్షించలేడు, దేవుడు కూడా చెయ్యలేడు, దేవుడు వల్ల కూడా కాదు, దేవుడు కూడా సైలెంట్గా ఊరుకుంటాడు అనే మాట మాట్లాడుతున్నామంటే ఇలా మాట్లాడే వాళ్ళు సనాతన ధర్మంలో ఉంటే మనం సిగ్గుపడాలి. దేవుడు చేయలేనిదైనా ఉంటుందా? ఆలోచించండి ఒకసారి. భగవద్గీతలో స్వామి స్పష్టంగా చెప్తున్నారు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ భగవంతుడు ఈ శ్లోకంలో రెండు విషయాలు చెప్పారు. ఏమని చెప్పారు? ఎవరు కర్మలు భగవంతుడికి అర్పించారో వాళ్ళు చేసిన కర్మల యొక్క ఫలాలు వారికి తిరిగి వస్తాయి. ఎందుకు తిరిగి వస్తాయి? నువ్వు దేవుడికి ఇవ్వలేదు కాబట్టి. అవునా? బాగా బాగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, నిదానంగా ఆలోచించండి. నీది నీకే ఎప్పుడు తిరిగి వస్తుంది? నీవు ఇంకొకరికి ఇవ్వకపోతే అది ఇంకా నీదిగానే ఉంటుంది ఆ వస్తువు. అవునా అండి? నీదిగానే ఉండే వస్తువు నువ్వే అనుభవించాలి. ఉదాహరణకి నా చేతిలో ఏదో ఒక వస్తువు ఉందనుకోండి, నేను దాన్ని ఎవరికైనా దానం ఇచ్చేసా, ఇచ్చిన తర్వాత నా దగ్గర ఉందా? లేదు. లేదు కాబట్టి నేను అనుభవించడానికి లేదు. ఎవరు పుచ్చుకున్నారో అది వాళ్ళ సొంతం, అవునా కాదా? కర్మలు కూడా భగవంతుడికి అర్పించకుండా నీ దగ్గర పెట్టుకున్నావంటే అవి ఏనాటికైనా సరే నీవు అనుభవించి తీరాల్సిందే, ఇంకెవ్వరూ అనుభవించరు. ఆ కర్మల ఫలితాలు ఎలా ఉంటాయి? నీవు చేసుకున్న కర్మఫలాలు మంచివో చెడువో మిశ్రమం, అంటే పాపమో పుణ్యమో పాప పుణ్యాలు కలగలిపి వచ్చేదో అర్థమవుతుంది కదా. దీనిని నీవు భగవంతుడికి అర్పించకుండా, భగవంతుడికి శరణాగతి చేయకుండా ఏదో చేసుకుంటూ పోయావు. నీ జీవితంలో నీకు తోచిందని చేసుకుంటూ పోయావు. దాంట్లో కొంత మంచి ఉంది, కాస్త చెడు ఉంది, కాస్త మిశ్రమంగా మిక్స్డ్ ఉంది. అంటే కొంత పాపం ఉంది, కొంత పుణ్యం ఉంది, ఒక పనిలో పాప పుణ్యాలు రెండూ ఉన్నాయి. ఈ విధంగా మూడు విధాలుగా ఈ కర్మ ఫలితాలు ఉంటాయని స్వామి స్పష్టంగా చెప్తున్నారు. వీటిని నీవే అనుభవించాలి. ఎప్పటికైనా నువ్వు అనుభవించుకోవాల్సిందే. నీ పుణ్యం నువ్వే అనుభవించుకోవాలి, నీ పాపం నువ్వే అనుభవించుకోవాలి, నీ పాప పుణ్యాల విశ్రమం నువ్వే అనుభవించుకోవాలి. ఎవరికి ట్రాన్స్ఫర్ కావు, అలాగే ఎవరో తీసుకోరు, నీది నువ్వు అనుభవించుకోవాలి. ఒకటి క్లియర్ అయింది కదా. ఇక రెండో విషయం స్వామి ఏం చెప్తున్నారు? భవత్య త్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. కర్మఫల త్యాగమునర్చిన కర్మయోగులు తమ కర్మల ఫలములను ఏ కాలమునందైనను ఏ విధముగాను అనుభవించవలసిన పని ఉండదు. ఇది రెండో విషయం అర్థం చేసుకోవాలి. కర్మ చేసి చేసే కర్మలోనే దైవాన్ని చూస్తూ ఉత్సాహంగా భగవత్ పూజలా తపస్సులా భావించి ఆ కర్మను చేయడానికి కర్మయోగం అని పేరు. ఆ చేసిన కర్మ మీద పాపమో పుణ్యమో మిశ్రమమో ఏది కూడా నీవు తీసుకోకుండా, నీవు అపేక్షించకుండా, నీవు ఉంచుకోకుండా ఏమి చేశాను, కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి, శ్రీమాన్ నారాయణాయేతి సమర్పయామి, శ్రీమాన్ నారాయణాయేతి సమర్పయామి, కృష్ణార్పణం నారాయణార్పణం అనుకుంటూ భగవంతుడికి నీవు ఆ కర్మ అర్పించడం వలన ఏమవుతుందంటే, నీవు అప్పుడు పుణ్యము చేసావు, ఆ పుణ్యము భగవంతుడికి వెళ్ళిపోతుంది. పాపం ఏదన్నా తెలుసో తెలియకో చేస్తుంటే పాపము భగవంతుడికి వెళ్ళిపోతుంది. మిశ్రమం ఏదైనా ఉంటే అది భగవంతుడికి వెళ్ళిపోతుంది. కాబట్టి నీ దగ్గర ఏది మిగులు ఉండదు నీవు అనుభవించడానికి. పుణ్యము మిగులుండదు, పాపము మిగులుండదు. ఏది నీ దగ్గర ఏమి లేనప్పుడు ఏం దొరుకుతుంది? మోక్షము దొరుకుతుంది. పుణ్యము మిగులున్నా పుణ్యం అనుభవించడానికి మళ్ళా రావాలి, పాపం మిగులున్నా పాపం అనుభవించడానికి మళ్ళీ రావాలి. పాప పుణ్యాలు రెండు ఉంటే రెండు అనుభవించడానికి మళ్ళీ రావాలి. అసలు ఏం లేవు, మొత్తం భగవంతుడికి ఇచ్చేసావు, అప్పుడు ఎక్కడికి వస్తావు? ఏం అనుభవించడానికి వస్తావు? కాబట్టి నీకు కలిగేది మోక్షం. ఇక్కడ ఒక సందేహం రావచ్చు, అంటే ఇప్పుడు పాపాలు చేసి కూడా వెళ్ళి నారాయణార్పణం కృష్ణార్పణం అంటే ఆ పాపాలు భగవంతుడు తీసుకుంటాడు, ఎన్ని పాపాలన్నా చేయొచ్చా అండి అనే ప్రశ్న సహజంగా వస్తుంది. ఎందుకంటే మనకి కలి ప్రభావం వలన పాజిటివ్ థాట్స్ కంటే కూడా నెగిటివ్ థాట్స్ ఎక్కువ వస్తాయి, అది సహజం, ఈ కలియుగ లక్షణం అది. కాబట్టి దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. గుర్తుపెట్టుకోండి, ఒక పనిని భగవత్ పూజగా భావించి ఉత్సాహంగా ధర్మబద్ధంగా న్యాయోచితంగా ఎక్కడ కూడా లోపం లేకుండా చక్కగా కౌశలంతో అనుష్ఠించడం. ఆ చేసిన పనిని నేను పని చేయడం లేదయ్యా, ఇది ఒక పని కాదు, భగవత్ పూజ చేస్తున్నాను అనే స్వామి భావనతోటి మనసుంచి ఉత్సాహంగా ప్రేమగా ఆ పని చేయడం. ఈ పని చేయడం వల్ల నాకు ఇది దక్కుతుంది అనే ఒక ఆలోచన లేకుండా పని చేయడం, నాకు ఒకటి దక్కుతుంది అనే ఒక ఫలం గురించి ఆలోచన అసలు లేకపోవడం. ఒకవేళ చటుక్కున వచ్చినా లేదు లేదు ఫలం గురించి నేను ఎందుకు ఆలోచిస్తాను, అది భగవంతుడి పని కదా, ఆయన విధానం కదా, ఫలాల మీద అధికారం పరమాత్మకు ఉంది కానీ మనకి లేదు కదా, మనకి ఎందుకు అవన్నీ అనే ఒక ఆలోచనతోటి వెంటనే దిద్దుకోవడం. ఈ లక్షణాలన్నీ కూడా అండి ఆధ్యాత్మిక సాధకులకి శుద్ధ సత్వగుణంలో ఉన్నప్పుడు ఉన్న వారికి వచ్చేయే కానీ అందరికి వచ్చేవి కాదు. మరి అంతటి సాధకులు అవ్వాలండి, అంత శుద్ధ సత్వగుణంలో ఉండాలండి, ఆ విధమైన ఆలోచన విధానంలో ఉండి ఆ విధంగా జీవనం కొనసాగించాలండి. దానికి ఏం చేయాలండి అంటే దానికే మన పెద్దలు పూజ దగ్గరుండి, నమస్కారం దగ్గరుండి, స్తోత్రాల దగ్గరుండి ఆరంభం చేపించారు. అర్థమైంది కదండి. మొదట ఒక ఫోటో పెట్టుకోనో ఒక విగ్రహమో బొమ్మో పెట్టుకోనో ముందు ఆరాధన అనేది చేసుకుంటే, నిదానంగా భగవన్ నామస్మరణ అనేది చేసుకుంటే, ఏ స్తోత్రాలో పాటలో పద్యాలో భజనమో చేసుకుంటే, నిదానంగా భాగవతోత్తములతోటి భక్తులతోటి సత్సంగము చేసుకుంటే చెడు అలవాట్లు, చెడు గుణాలు, చెడు లక్షణాలు, బలహీనతలు అవన్నీ నిదానంగా కొంచెం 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 కొంచెంగా వాష్ అయిపోయి వాళ్ళ సాధనా మార్గంలో నిదానంగా పడి ఆ మార్గంలో ముందుకు వెళుతూ నిదానంగా భగవద్గీతను పరమాత్ముడు ఏ విధంగా చెప్పాడో ఆ దారిలో నడుచుకుంటూ ఉత్సాహంగా ధర్మబద్ధంగా భగవత్ పూజలా భావించి కర్మలన్నీ చక్కగా అనుష్ఠిస్తూ కర్మ ఫలము భగవదర్పణము చేస్తూ ఉంటే కర్మ బంధనాలు మనకి అంటుకోవు. పాపమో పుణ్యమో పాపం ఉండదు. తెలుసో తెలియకో ఏదైనా దోషభూషం జరిగితే మన తప్పు లేకుండా అది కూడా భగవంతుడే తీసుకుంటాడు ఎప్పుడు ఆ వేళలో. కాబట్టి నీవు ఆ సాధనా మార్గంలోకి వెళ్ళడం కోసం నీకు ఈ పూజలని, స్తోత్రాలని, నమస్కారాలని, పెద్దల్ని సేవించు, ఆచార్యుల్ని సేవించు, తెలుసుకో, ఇవన్నీ కూడా చెప్పింది. కాబట్టి దొంగలు, దుర్మార్గులు, దోపిడీగాళ్ళు, మోసగాళ్ళు ఏవో పాప పనులు చేసి కృష్ణార్పణం అంటే అయిపోతుందా అంటే వాళ్ళు అనరు. కృష్ణార్పణం అనాలంటే కూడా ఎంత సాధన, ఎంత ఆధ్యాత్మిక సాధనా సంపత్తి చేసి చేసి నలిగి నలిగి ఎప్పటికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృష్ణార్పణం అనగలుగుతారో తెలుసా? అంత తేలిక కాదండి. ఇంకొందరు అడుగుతారు, ఏమండి జీవితం అంతా కూడా భగవంతుడిని స్మరించకుండా ఏ పడితే అవి చేసి పోయేటప్పుడు మాత్రం నారాయణ అంటే చాలా వెళ్ళిపోతారా భగవంతుడి దగ్గరికి అని. ఏమండి, మొదటి నుండి పిచ్చి పిచ్చి పనులన్నీ చేసి సాధన లేకుండా, హృదయ శుద్ధి లేకుండా, నిశ్చలమైన మనస్సు లేకుండా, ప్రేమపూర్వకమైన హృదయము లేకుండా, స్థిర బుద్ధి లేకుండా, సత్వగుణము లేకుండా, ఏమీ లేకుండా, ఏమీ ఆచరించకుండా చివరిలో నారాయణ అనే శబ్దం రాదండి. ఎంత సాధన చేసి ఎంత భగవంతుడిని ఆశ్రయించి శరణాగతి చేసి ఆరాధించి ప్రేమించి భగవంతుడే ప్రాణమని బతికిన పరమ భాగవతోత్తములు ఎవరైనా ఉంటే అలాంటి మహాత్ములు చివరిలో రామ్ అంటారు. కానీ ఎవరో మహాత్ముల కంట మనకి కాదంటే అనుకోకండి. ఎవరికి వారు ప్రయత్నం మొదలు పెట్టడం ఎప్పుడూ తెలివైన వాళ్ళ లక్షణము. ప్రయత్నం అయితే మొదలు పెట్టండి, ఈ జన్మకు అయితే అవుతుంది, కాలేదనుకోండి. భగవంతుడే భగవద్గీతలో ఇంకొక విషయం చెప్పాడు. ఎవరైనా సాధన చేసి సాధన పూర్తవకుండా ఒకవేళ శరీరం వదిలేస్తే ఆ సాధన వ్యర్థంగా పోదు అర్జున. తర్వాత జన్మలో మళ్ళా పవిత్రమైన గృహాన్ని పుట్టి ఆ సాధన అక్కడి నుంచి కంటిన్యూ చేసి నన్ను చేరుకుంటారు. ఎంతకంటే ఎవరిస్తారండి బంపర్ ఆఫరు? కాబట్టి కర్మలు పీడిస్తాయి, కర్మలు కరిగేస్తాము, కర్మలు కట్టి కుదిపేస్తాయి, భగవంతుడు కూడా తప్పించలేడు. ఈ వ్యర్థ ప్రేలాపనలు దయచేసి పట్టించుకోకుండా మానేసి సాధకులు భగవద్గీతలో స్వామి ఏం చెప్పాడో దాన్ని తెలుసుకొని మంచి క్లారిటీ కలిగి ఉండి సాధన ద్వారా పరమాత్మ సాక్షాత్కారం సాధించుకోండి. మానవ జన్మ పరమ పవిత్రమైనది, అత్యంత దుర్లభమైనది. దాన్ని దుర్వినియోగం చేసుకోకుండా భగవద్గీత అనే ఒక మార్గమును పట్టుకొని వెళ్ళి చక్కటి మంచి రాజమార్గము పూలబాట పట్టుకొని వెళ్ళి పరమాత్మను చేరే ప్రయత్నం చేయాలి సాధకులు. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.